అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు అనుభవజ్ఞులైన స్పెషలిస్ట్ డాక్టర్ చే చికిత్స చేయబడును. Every life matters. Maurya hospitals.
ప్రభుత్వము ఎన్నికల్లో ఏవైతే హామీ ఇచ్చిందో ఆగస్టు 15వ తేదీ స్త్రీశక్తి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ ఇప్పటికే 1 ఇయర్ కాలంలోనే 90% నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా మహిళా సాధికారికతకు, మహిళల స్వావలంబనకు ఎంతో కృషి చేయడం జరిగింది. మీకందరికీ తెలుసు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మొట్టమొదట స్త్రీలకు ఆస్తిలో హక్కు కల్పించిందే నందమూరి తారక రామారావు గారు. అంతేకాకుండా మహిళలు ఆర్థికంగా ముందుకు తీసుకురావాలి, వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబం ముందుకెళ్లాలన్న ఉద్దేశంతో ఆ రోజు డ్వాక్రా పొదుపు మహిళలను, డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి ఈ రోజు వాళ్ళు ఆర్థికంగా ముందుకెళ్లడం జరిగింది. అంతేకాకుండా వంటింటి కష్టాలు తీరాలన్న ఉద్దేశంతో దీపం పథకాన్ని తీసుకొని వచ్చి మహిళల కోసం ఆయన ఈ పథకం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు మన స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం, దీని ద్వారా రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళడానికి అవకాశం ఉంది. గతంలో మేము ఎన్నికల్లో హామీ ఇచ్చేటప్పుడు జిల్లాలో ఎక్కడికి ప్రయాణం చేసినా ఉచిత బస్సు ప్రయాణం అని ఆ రోజు చెప్పాం. కానీ ఈ రోజు మహిళలకి ఆర్థికంగా వాళ్లకు అండగా ఉండాలి. వాళ్ళకి రోజు ఇప్పుడు మహిళలు అయితేనేమి, బాలికలు అయితేనేమి, అలాగే ఉద్యోగస్తుల మహిళలు అయితేనేమి, అందరూ వ్యాపారాల కోసం ఎంతో మంది రోజు బస్ ఎక్కే పరిస్థితి ఉంది. అటువంటి వాళ్ళకు కనీసము వాళ్ళకి 1000 నుంచి 1500 వరకు కూడా ఆదా అవుతుందన్న ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడానికి ఈ ప్రభుత్వము శ్రీకారం చుట్టిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు దాదాపు 100% ఉన్న బస్సులలో 74% ఉచితంగా వాళ్ళకి ఏదైనా రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, అలాగే ఓటర్ ఐడి కార్డు కానీ ఏది చూపించినా ప్రభుత్వ గుర్తింపు కార్డు చూపిస్తే ఫ్రీ బస్సుగా పోయి రావడం జరుగుతూ ఉంది. దీనివల్ల ప్రభుత్వానికి 1942 కోట్లు భారం అవుతా ఉంది. ఇది భారం కాదు, ఇది మా బాధ్యత అంటూ ఈ ప్రభుత్వము ప్రతి ఒక్క పథకాన్ని తీసుకొని రావడం జరుగుతుంది. అంతేకాకుండా తల్లికి వందనం, ఆ మహిళలు తమ పిల్లల్ని చదివించుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు పడకూడదన్న ఉద్దేశంతో 13,000 రూపాయలు తల్లికి వందనం కింద కూడా ఈ ప్రభుత్వము ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి.
గవర్నమెంట్ ఆగస్టు 15 రోజు మనకు స్వాతంత్రం వచ్చింది. ఎంత సంతోషపడ్డామో ఈ రోజు మహిళలుగానే అంతే సంతోషపడుతున్నారు. ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరు ఎంతో కృతజ్ఞత తెలియజేసుకుంటున్నారు. ఫస్ట్ గా ఎక్కడెక్కడ వెళ్తామంటే ఎంతో సంతోషంగా చెప్తున్నారు. వాళ్ళ సంతోషాన్ని వాళ్ళ మొగాల్లోనే చూస్తున్నాము. వాళ్ళకి ఈ రోజే ఆగస్టు 15 వచ్చింది అన్నట్టుగా మహిళలంతా చాలా సంతోషంగా ఉన్నారు. జై తెలుగుదేశం.